వెస్టిండీస్తో బుధవారం జరిగిన నాలుగో వన్డేలో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ ఆకాశమే హద్దుగా చెలరేగిపోయారు. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ జట్టు బ్యాట్స్మెన్ ఫోర్లు, సిక్స్ల మోత మోగించారు. ఓపెనర్లు అలెక్స్ హేల్స్, జానీ బెయిర్స్టో చక్కటి శుభారంభాన్నిచ్చారు. హేల్స్ 73 బంతుల్లో 82 పరుగులు చేయగా అందులో 8 ఫోర్లు, 2 సిక్స్లున్నాయి. బెయిర్స్టో 43 బంతుల్లో 56 పరుగులు చేయగా అందులో 4 ఫోర్లు, 4 సిక్స్లున్నాయి. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన Jos Buttler, captain Eoin Morgan రెచ్చిపోయి ఆడారు. జోస్ బట్లర్ ఏకంగా 77 బంతుల్లో 150 పరుగులు చేశాడు. ఇందులో 13 ఫోర్లు, 12 సిక్స్లున్నాయి. కెప్టెన్ ఇయాన్ మోర్గాన్ 88 బంతుల్లో 103 పరుగులు సాధించాడు. ఇందులో 8 ఫోర్లు, 6 సిక్స్లున్నాయి. జోస్ బట్లర్, ఇయాన్ మోర్గాన్లు కలిసి నాలుగో వికెట్కు ఏకంగా 204 పరుగుల భారీ భాగస్వామ్యం నెలకొల్పారు. ఫలితంగా ఇంగ్లాండ్ జట్టు నిర్ణీత 50 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 418 పరుగుల భారీ స్కోరు చేసింది. ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ మొత్తం 24 సిక్స్లతో ప్రపంచ రికార్డు సృష్టించారు. ఓ వన్డే ఇన్నింగ్స్లో అత్యధిక సిక్స్లు బాదిన జట్టుగా ఇంగ్లాండ్ జట్టు నిలిచింది. ఇదే సిరీస్లో తొలి వన్డేలో వెస్టిండీస్ బ్యాట్స్మెన్ నెలకొల్పిన 23 సిక్స్ల రికార్డును అధిగమించారు. వన్డేల్లో 400కు పైగా స్కోరు సాధించడం ఇంగ్లాండ్కిది నాలుగోసారి. అనంతరం భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన ఆతిథ్య వెస్టిండీస్ జట్టు 389 పరుగులకే కుప్పకూలింది. దీంతో నాలుగో వన్డేలో ఇంగ్లాండ్ జట్టు 29 పరుగుల తేడాతో విజయం సాధించింది.